ఏ రకమైనటువంటి శ్రీచక్రాన్ని మనం అర్చన చేయాలి, ఇది అనుమానం. అంటే ఏ రకమైన శ్రీచక్రము అంటే శ్రీచక్రాన్ని మనం తయారు చేసుకోవాలా, లేకపోతే లోహంతో నిర్మించిన చక్రాన్ని అర్చించాలా, లేదా భూపురాన్ని గీతలు గీసి అర్చించాలా, లేదా పట్టు వస్త్రం మీద గీసి అర్చించాలా, ఎలా అర్చించాలి, ఇది ఇక్కడ అనుమానం. దీనికి ఏం చెప్తూ ఉన్నారు అంటే తత కుంకుమ సింధూరై కార్యం యత్నంతు యోగినః. కుంకుమ సింధూరము ఈ రెండింటితోనూ కూడా శ్రీచక్రాన్ని గీసి నేల మీద గీయండి, శ్రీచక్రాన్ని గీయండి. శ్రీచక్రాన్ని గీయటం అనేది మన వల్ల అవుతుందా? చాలా తేలిగ్గా అవుతుంది. మన ప్రాంతాల్లో ఇది అమల్లో లేదు, కానీ కర్ణాటక ప్రాంతానికి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఏ రకమైనటువంటి ఫంక్షన్ జరిగినప్పటికీ కూడా ముందుగా వాళ్ళు శ్రీచక్రాన్ని నేల మీద గీసేస్తారు. దానికి తగినటువంటి ఆ అర్చకులు వచ్చేస్తారు. 5 నిమిషాల్లో మీకు కావాల్సిన ఆ శ్రీచక్రాన్ని గీసి అక్కడ పంపించేస్తారు. వాళ్ళు అనేక రంగులతో ఆ శ్రీచక్రాన్ని తయారు చేసి అక్కడ పెట్టేస్తారు. ఇలా తత కుంకుమ సింధూరై, కుంకుమ సింధూరము వీటితో కనుక శ్రీచక్రాన్ని నేల మీద గీసి దాన్ని అర్చించినట్లయితే కార్యం యత్నంతు యోగినః, మీకు కార్యసిద్ధి కలుగుతుంది అన్నాడు. అంతేకాకుండా సవర్ణే రాయితే తామ్రే స్ఫాటికే వైద్రమే తథా, బంగారము వెండి రాగి స్ఫటికము వీటితో తయారైనటువంటి శ్రీచక్రాన్ని కూడా మనం అర్చన చేయవచ్చు అనేటటువంటి విషయాన్ని రుద్రయామణంలో చెప్పాడు. ఈ విషయాన్ని రుద్రయామణంలో చెప్పాడు. ఆ తర్వాత తంత్రరాజము అనేటటువంటి గ్రంథంలో దీని గురించి మాట్లాడుతూ రత్నహేమ నిరూప్యవ తామ్రే వృషధి చక్రమాత్, బంగారము వెండి రాగి గడ్డకి శిల అంటే శాలిగ్రామ శిల, వీటితో తయారు చేసినటువంటి శ్రీచక్రాన్ని కనుక అర్చించినట్లయితే పుత్ర పౌత్ర ధన ధాన్యాది ఇవన్నీ కూడా సమకూరుతాయి. అలాగే కీర్తి ప్రతిష్టలు వస్తాయి, ఆయురారోగ్యాలు వస్తాయి అని చెప్తూ ఉన్నాడు. ఇది వెండి బంగారం గండకి శిల వీటితో చేసిన శ్రీచక్రాన్ని అర్చిస్తే. అయితే మనం తయారు చేసినటువంటి ఈ శ్రీచక్రాన్ని ఎంతకాలం అర్చించవచ్చు? ఇది చిన్న అనుమానం వస్తుంది. ఎంతకాలం చేయొచ్చు అర్చన అంటే యావజ్జీవం సువర్ణే, బంగారంతో చేసినటువంటి శ్రీచక్రాన్ని జీవితాంతము మనం అర్చన చేయవచ్చు.
ఒకసారి ఆ శ్రీచక్రాన్ని మనం బంగారంతో తయారు చేయించి దాంట్లో కళావాహన చేసి ప్రాణప్రతిష్ఠ కనుక చేసినట్లయితే జీవితాంతం, అంటే అది పాడైపోకుండా ఉన్నంత వరకు, నీ జీవితాంతం కాదు, అది పాడైపోకుండా ఉన్నంత వరకు ఆ శ్రీచక్రాన్ని నువ్వు అర్చన చేయవచ్చు. అయితే వెండితో చేసినటువంటి శ్రీచక్రం కనుక అయినట్లయితే 22 సంవత్సరాలు మాత్రమే పనికొస్తుంది, ఆ తర్వాత పనికిరాదు. పనికిరాదు అంటే ఆ చక్రాన్ని బయట పారేయాలా? అక్కర్లేదు. మరి ఏం చేయాలి? మళ్ళీ దాంట్లో అంటే దాని యొక్క శక్తి అనేది తగ్గిపోతుంది. 22 సంవత్సరాలు అయితే వెండి శ్రీచక్రం యొక్క శక్తి తగ్గిపోతుంది. అందుకని దాంట్లో మళ్ళీ కళావాహన చేసి మళ్ళీ మంత్రజపం చేసి ధారపోయాలి. ఏది దేవాలయాల్లో మనం మహాకుంభాభిషేకం చేసినట్లుగా. అప్పుడు అది మళ్ళీ పూజకి పనికొస్తుంది. రాయితో చేసినటువంటిది 12 సంవత్సరాల వరకు పనికొస్తుంది. బుర్జరీ పత్రంతో చేసినటువంటిది, బుర్జరీ పత్రం మీద మనం రాసినటువంటిది 6 సంవత్సరాల వరకు అర్చించవచ్చు అని చెప్తూ ఉన్నాడు లక్షసాగరము అనేటటువంటి గ్రంథంలో. అయితే ఇక్కడ ఈ శ్రీచక్రాన్ని ఏ రకమైనటువంటి శ్రీచక్రాన్ని అర్చిస్తే ఏ రకమైన ఫలితం వస్తుంది అనే విషయాన్ని కూడా మనకు చెప్పడం జరిగింది. ఫలశ్రుతి చెప్పాడు. ఏమంటాడు? భూమో సింధూర రైసా రచితం సర్వకామదం. నేల మీద సింధూరంతో గనక నువ్వు శ్రీచక్రాన్ని గీసి దాన్ని అర్చించినట్లయితే సర్వకామదం, సర్వకార్య ఫలప్రదం, సర్వకామ్య ఫలప్రదం, అది అన్ని కోరికలు సిద్ధిస్తాయి. అందుకే మన వాళ్ళు శ్రీచక్రాన్ని అర్చించేటప్పుడు కుంకుమతో అర్చన చేయండి అని చెప్తారు. మీకు శ్రీచక్రాన్ని కుంకుమతో అర్చన చేయమని చెప్పేది ఎందుకు? సర్వకార్యప్రదం, అది అన్ని రకాలైనటువంటి కోరికలు కూడా తీరుతాయి. అందుకే దాన్ని అలా అర్చించమన్నారు. బంగారంతో చేసినటువంటి చక్రం అయితే సువర్ణరచితం యంత్రం సర్వరాజవశంకరం. బంగారంతో తయారు చేసినటువంటి శ్రీచక్రాన్ని కనుక మనం అర్చించినట్లయితే సర్వరాజవశంకరం, రాజవశీకరణ జరుగుతుంది. రజతేన కృతం యంత్రం ఆయురారోగ్య కామదం. వెండితో చేసినటువంటి శ్రీచక్రాన్ని కనుక అర్చించినట్లయితే ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభిస్తాయి.
తామ్రేతు రజితం యంత్రం సర్వైశ్వర్యప్రదం మతం. రాయితో చేసినటువంటి శ్రీచక్రాన్ని కనుక మీరు అర్చించినట్లయితే సకల ఐశ్వర్యాలు కూడా వనగూడతాయి. క్లుప్తం మరకతే యంత్రం సర్వశత్రు వినాశనం. మరకత యంత్రం అంటే పచ్చరాయి ఉంది కదా, ఈ మధ్యన ఈ పచ్చరాయితో చేసినటువంటి విగ్రహాలు శ్రీచక్రాలు ఇవి ఎక్కువగా అమ్ముడుపోతున్నాయి. దాన్ని కనుక మనం అర్చించినట్లయితే సర్వశత్రు వినాశనం, శత్రువులంతా కూడా నశించిపోతారు. శత్రు సంహారం కోసం ఆ రకమైనటువంటి చక్రం మనం వాడాలి. లోహత్రివద్భవం యంత్రం సర్వసిద్ధికరం మతం. మూడు లోహాలతో, మూడు లోహాలు అంటే ఏమిటి ఇక్కడ? బంగారము, వెండి, రాగి. ఈ మూడింటితోనూ తయారు చేసినటువంటి యంత్రాన్ని కనుక మనం అర్చించినట్లయితే సర్వసిద్ధికరం మతం, అన్ని పనులు కూడా నీకు వనగూడతాయి, సర్వకార్యసిద్ధి జరుగుతుంది. కాబట్టి ఈ శ్రీచక్రాన్ని కనుక మనం అర్చించినట్లయితే, శ్రీచక్రాన్ని అర్చించినట్లయితే మనకి అన్ని కోరికలు తీరతాయి అనే విషయాన్ని ఇక్కడ చెప్పడం జరుగుతుంది.